సో ఇక్కడ మా కొబ్బరి చెట్టులో కొబ్బరికాయలు పెరుక్కుంటాం మేము. ఎలా పెరకాలో తెలీదు,
కానీ ఎట్లా పెరికేసుకుంటా.
ఎట్లా పెరకాలో తెలియదు, కానీ పెరుకుతున్నాం. ఇట్లేనా ఇట్లేనా అనేది
తొయ్యి దాన్ని తొయ్యి.
ఏం దోశ పడు ఏంది
టైట్గా స్పీడ్ ఫోర్స్గా తొయ్యాల, ఇంకా స్పీడ్గా.
పై అది ఇప్పుడు మన నెత్తిన పడతా చూడుగా.
ఆశ వెనక్కి బా.
పోనా వెనక్కి పో, ఇంకా పో,
ఏటా పడుతుందో తెలీదు.
వద్దులే. ఆల్రెడీ కింద రెండు పడ్డాయి మాకు. అక్కడ చూడండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. నా బాబా ఆయన మేము కోసే కోయడాలకి చూసే చూడు ఎటు చూస్తున్నాడు. ఆల్రెడీ రెండు అవి కొట్టు మళ్ళా.
కొట్టే చెమ్ముదా నీ కొట్ట అంటే నీకు కొట్టేసిన నీ ఇంటి కాదు. కొట్టే
అక్కడ రెండు ఉన్నాయి, పడిపోయా.
దిద్దు బా.
అది వచ్చింది మాకు. ఇప్పుడు ఇది మేము చాలా భద్రంగా మా బాబాయ్కి అందిస్తాము, అందజేస్తాము. ఆయన మాకు నీళ్ళు కొట్టిస్తాడు.
ఇంకో చెమ్ముదాము నేను నీకు పోయిస్తా.
అన్న ఇటు చెట్టు తాగేస్తా లేకపోతే.
తాగి కొడతా వాళ్ళు తాగుతా ఉండరు. ఓ నేనా
బా చూడండి
చెంబు పడిపోతుంది బాబు పట్టు.
ఎంత బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అసలు.
తగ్గు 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 తాగే.
కదా వేడిగా ఉన్నాయి కానీ బా బలాలు ఉన్నాయి.
వారు కనపల్లా. మామయ్య కింద ఉన్నాడు, నువ్వు పైన ఉండు. వస్తాయి
కొబ్బరి కూడా
కొట్టేస్తాము.
అది ఫ్రెండ్స్, ఎవరికైనా కొబ్బరికాయలు కావాలంటే కేర్ ఆఫ్ చంద్రారెడ్డి.
ఓకే.
సరిపోతే అన్ని నీళ్ళు.
ఉందా? తగ్గు తగ్గు తగ్గు.
అక్కడ కూడా ఉంటాయి కదా బాబాయ్.